వైకాపా అరాచక పాలనపై జనం తిరగబడే రోజులొచ్చాయని తెలుగుదేశం అధినేత చంద్రబాబు అన్నారు. సీఎం జగన్ సొంత ఊరిలో ఆయన భార్య భారతిని వైకాపా నేతలు నిలదీయడమే ఇందుకు నిదర్శనమన్నారు. ప్రజల్లో మార్పు మొదలైందన్న చంద్రబాబు ఈ తెగువ ప్రజలందరిలోనూ రావాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో విధ్వంసం సృష్టించిన జగన్ను గద్దె దించాలని ఆయన కోరారు. తెనాలిలో ప్రజాగళం బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొన్నారు. వైకాపా తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని, సర్వజనుల హితం కోరే మేనిఫెస్టోకు రూపకల్పన చేశామని ఆయన తెలిపారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు తెనాలిలో రోడ్ షో నిర్వహించారు. సుల్తానాబాద్ నుంచి పురవేదిక వరకు ర్యాలీగా తరలివచ్చారు. పెద్ద ఎత్తున జనం తరలిరావడంతో కేవలం 4 కిలోమీటర్ల దూరానికే 2 గంటలకు పైగా సమయం పట్టింది. యువత, మహిళలు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడాలన్న చంద్రబాబు మతం, కులం ప్రాతిపదికన విద్వేషాలు రెచ్చగొడుతోందని మండిపడ్డారు. ముస్లింలకు రంజాన్ తోఫా, పెళ్లి కానుకలు సహా షాదీఖానాలు కట్టించింది తెలుగుదేశమేనని గుర్తు చేశారు. జగన్ చెప్పే అబద్ధాల్ని ప్రజలు నమ్మడం లేదన్న చంద్రబాబు ఆయన సొంత ఊరిలో సొంత మనుషుల్లోనే తిరుగుబాటు మొదలైందని గుర్తు చేశారు.
రేపు మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే మీ వ్యాపారాల్లో కూడా వాటా ఇవ్వాలి, లేకపోతే షాపులన్నీ ఆయనకి రాసిచ్చి మీరు కమిషన్ ఏజెంట్ గా పనిచేయాలి. మీ షాప్ లో మీరు చిప్ప పట్టుకొని అడుక్కు తినాలి తమ్ముళ్ళు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మొన్న ఒక చట్టం తెచ్చాడు, మీకు ఒక ఐడియా ఉందా లేదో? జగన్ గ్రాబింగ్ యాక్ట్ అది. మీ భూములు మీ పేరుతో ఉండవు, జగన్మోహన్ రెడ్డి ఆన్లైన్ లో పెట్టుకుంటాడు. ఇష్టం లేకపోతే రికార్డు మార్చేస్తే మీరు గిజగిజ కొట్టుకోవడం తప్ప ఏమీ జరగదు. ఆయన భార్య వెళ్ళింది ఎక్కడికి? పులివెందులకు, ఆయన సొంత కాన్స్టిట్యున్సీకి. భాస్కర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ధైర్యంగా అడిగాడు, ఏమమ్మా నా భూమి మీ ఆయన ఇచ్చాడా, మీ మామ ఇచ్చాడా, లేకుంటే మీ తండ్రి ఇచ్చాడా? మా తండ్రి ఇచ్చాడు, మా తాత ఇచ్చాడు, మా భూమి పట్టాదారు పాసు పుస్తకం పైన నీ భర్త ఫోటో ఏంటని అడిగాడు. తిరుగుబాటు ప్రారంభమైందా లేదా? ఆ తిరుగుబాటు పులివెందుల నుంచే ప్రారంభమైందా లేదా? సర్వజనుల అభివృద్ధి మా లక్ష్యంగా మేము ఈ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టో తయారు చేశాం. ఎప్పుడు కూడా నాకు ఒక నమ్మకం, ఏ నాయకుడికైనా ఒక నమ్మకం ఉండాలి. నేను చేస్తానని నమ్మకం ఉంటే పని అవుతుంది, నేను చేయలేనని పిరికితనం ఉంటే పని అవుతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కలెక్టరేట్స్ తాకట్టు పెట్టాడు, మద్యం మీద తాకట్టు పెట్టాడు, ఇప్పుడు ఆదాయం లేదు. అందుకే ఎన్నికలు వస్తానే నా అందుకే ఆయన మేనిఫెస్టో చూస్తే వెలవెలబోయింది, మన మేనిఫెస్టో కళకళలాడుతా ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
అమరావతిని నాశనం చేయడమే కాక పట్టిసీమను పక్కనబెట్టి కృష్ణా డెల్టాను ఎడారిగా మార్చిన జగన్కు బుద్ధి చెప్పాలని కూటమి అభ్యర్థులు నాదెండ్ల మనోహర్, పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు.
ఈ యుద్ధం మన కోసం, మన భవిష్యత్తు కోసం. ఈ ఎన్నికలు ఖచ్చితంగా మన కోసమే. వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మనందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఎవ్వరు కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ధైర్యంగా నిలబడండి.
లోకమంతా నిన్ను వదులుకోవాలని చూస్తున్నటువంటి ఒంటరి జీవివి నువ్వు. ఆఖరిగా నీ అంతరాత్మను సైతం వంచించిన ఒంటరి జీవివి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి మీరు మీ ఒంటరితనంతో రాజధానిని నిర్మించలేరు, పోలవరాన్ని పూర్తి చేయలేరు, ఒక రోడ్డు వేయలేరు, ఒక ఉద్యోగం తీసుకురాలేరు. మీరు అరాచక నియంతృత్వ ఆర్థిక ఉగ్రవాదిగా మారారు.